వరంగల్ నుండి ప్రజాశాంతి పార్టీ ఎంపీ అభ్యర్థిగా తాను పోటీ చేస్తున్నా అన్నారు మాజీ ఎమ్మెల్యే బాబు మోహన్. తాను పార్టీ మారుతున్నానని వదంతులు పుట్టించి చీప్ పాలిటిక్స్ చేస్తున్నారని చెప్పారు ఆయన. తనను గెలిపిస్తే మోదీని ఒప్పించి కాజీపేట కోచ్ ఫ్యాక్టరీ సాధిస్తా అన్నారు బాబు మోహన్.
ఇంకా గతంలో కూడా కొంతమంది ఎంపీలు అయినట్టు వరంగల్ నుంచి గొంతు విప్పినరా? లేదు. ఎర్రబెల్లి దయాకర్ గారు కూడా ఎంపీ అయినారు, నోరు విప్పినరా? లేదు. కడియం శ్రీహరి గారు కూడా వారు కూడా ఎంపీ అయినాడు, నోరు విప్పినరా? కానీ ఈ టైగర్ బాబు మోహన్ గొంతు విప్పుతాడు పార్లమెంట్ లో. తెలుగు, ఇంగ్లీష్, హిందీ నేను ప్రచారం చేసిన 12 రాష్ట్రాల్లో ప్రచారం చేస్తే అమిత్ షా గారు ఆశ్చర్యపోయారు నా ప్రచారానికి. నేను హిందీలో ఎక్స్ప్లెయిన్ చేస్తూ కన్విన్స్ చేస్తుంటే కనుక 3 భాషల్లో కూడా నేను మాట్లాడగలను కనుక ఖచ్చితంగా మన వరంగల్ ఆ కోచ్ ఫ్యాక్టరీ గురించి గొంతు విప్పేది విప్పేదే, దాని తరఫున ఫైట్ చేసేదే. నన్ను ఎంపీగా కనుక చేస్తే సాధించి తీరుతాం.
బీజేపీకి తాను వెట్టి చాకరీ చేశానన్నారు బాబు మోహన్. తన్ను డి కేటగిరీగా గుర్తించారని ఆవేదన వ్యక్తం చేశారు. సినిమాల్లో నటించి ఎంతో పేరు సంపాదించుకున్నానని, ప్రజలకు సేవ చేసేందుకే రాజకీయాల్లోకి వచ్చానని అన్నారు బాబు మోహన్.
నేనంట ABCD అంట నా కేటగిరీ. ఓరి సన్నాసులారా, సవటల్లారా, నేను ఏరా ఏ నాలాగా సినిమా యాక్టర్ ఇంత ఖ్యాతి తెచ్చిన ఒక్కడ చూపించండి తెలంగాణలో. హీరోగా డ్యాన్సులు వేస్తుంది, విలన్గా చేస్తుంది, కమెడియన్ నేను గిల్లి గిచ్చి నవ్వించిన నన్ను చూడంగానే నవ్వుతారు ఇప్పటికి. అంతటి ఖ్యాతి సంపాదించిన నేను బి అంట బీజేపీ ఉండాలా తమ్ముడు? అక్కడ పనిచేయాలా తమ్ముడు? నేను సన్నాసి అయిపోయినా తమ్ముడు? No, I'm hero, hero hero అయినా ఉంటాడు. అంతే చెయ్యి అన్నా.